కోరుకొండ మండలం శ్రీరంగపట్నం గ్రామంలో జరిగే సంక్రాంతి సంబరాల ఉత్సవాలకు విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు, భారతీయ జనతా పార్టీ నాయకులు కంబాల శ్రీనివాసరావు లక్ష రూపాయలు భారీ విరాళాన్ని శనివారం అందజేశారు. శ్రీరంగపట్నం గ్రామంలో రైజింగ్ వారియర్స్ రామాలయ గౌరీ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో గౌరీ చౌక్ వద్ద ఈ నెల తొమ్మిదవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు నిర్వహిస్తున్న సంక్రాంతి సంబరాలు, ఆటల పోటీలు, సాంస్కృతిక కార్యక్రమాలకు విరాళం ఇవ్వాలని రామసేన అధ్యక్షులు, బీజేపీ నాయకులు కంబాల శ్రీనివాసరావు వద్దకు వచ్చి కోరారు. వెంటనే స్పందించిన కంబాల శ్రీనివాసరావు లక్ష రూపాయలు భారీ విరాళాన్ని కమిటీ సభ్యులకు శనివారం గోకవరం తంటికొండ రోడ్డులోని సీఎండీ బీజేపీ నియోజకవర్గ కార్యాలయం వద్ద అందజేశారు. ఈ సందర్భంగా కంబాల శ్రీనివాసరావు మాట్లాడుతూ శ్రీరంగపట్నం గ్రామం అంటే నాకు చాలా ఎంతో ఇష్టమని, తన సొంత కుటుంబం లాంటిదని, అక్కడి ప్రజల్లో భక్తి భావాలు చాలా ఎక్కువ ఉన్నాయన్నారు. ఏ పండుగ ఉత్సవాలు వచ్చినా సాంప్రదాయంగా అందరూ కలిసికట్టుగా నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో రామసేన సభ్యులు, బీజేపీ నాయకులు మామిడి అయ్యప్ప, ఇనకోటి బాపన్న దొర, తామర్ల రాంబాబు, వరసాల ప్రసాద్, డాక్టర్ వల్లూరి జగన్నాథరావు శర్మ, కట్టా కళ్యాణ్, కమిటీ సభ్యులు, యువత తదితరులు పాల్గొన్నారు.
శ్రీ మహాగణాధిపతి నమః. భారత్ మాతాకి జై. జై శ్రీరామ్. నేను మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడిగా, భారతీయ జనతా పార్టీ నాయకుడు. మీకు అందరికీ తెలిసిందే. శ్రీరంగపట్నం నుంచి మా కుటుంబం అనుకునే ఆ ఊరు శ్రీరంగపట్నం నుంచి రైజింగ్ వారియర్స్ పేరు మీద బొడ్డేటి ఆది ఆధ్వర్యంలో, అలాగే మిగతా కుర్రోళ్ళందరూ ఆధ్వర్యంలోని సంక్రాంతి సంబరాలు జరుపుకోవడానికి నా దగ్గరికి వచ్చారు. వారికి దాదాపుగా మూడు లక్షల రూపాయల దాకా ఖర్చు అవుతుంది ప్రైజులు కట్టని చెప్పాను అన్నారు. ఊరు ఊరంతా బాగా చేసుకుంటున్నారు. దాని నిమిత్తంగా నేను లక్ష రూపాయలు ఇస్తానని చెప్పాను. వారికి ఈ రోజు లక్ష రూపాయలు అందరూ అందజేయడం జరుగుతుంది. అది వాళ్ళు ఘనంగా చేసుకోమని చెప్పి చెప్పాను. అది వీళ్ళంతా కూడా రాబోయే కాలంలో రాజకీయాలను సరిగ్గా అర్థం చేసుకునే అవగాహన కల్పించిన విషయంలో వాళ్ళకి అందరికీ తోడ్పాటు చేస్తూ వీళ్ళందరికీ ఎప్పుడు కూడా దాదాపుగా శ్రీరంగపట్నంలో ఎనిమిది దా పది ఆలయాలకి అన్నిటికీ కూడా ప్రతి కమిటీకి కూడా నేను ధన సహాయం చేయడం జరిగింది. అలాగే వీళ్ళకి ఇప్పుడు ఈ యువతకు కూడా నేను ధన సహాయం చేయడం జరుగుతుంది. సో ఈ విషయాన్ని మీకు అందరికీ తెలియజేసుకుంటూ మీ కంబాల శ్రీనివాసరావు. జై శ్రీరామ్. జై శ్రీరామ్. All the best. Right right right.